కుంభరాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కొన్ని కాలక్రమేణా కొన్ని సమస్యలలో నుంచి బయటపడగలుగుతామన్న ఆశాజనకమైనటువంటి మార్పులను మీరు గ్రహించగలుగుతారు. భవిష్యత్తులో మంచి పురోగతిని సాధించగలుగుతాము. నష్టపోయినటువంటి ద్రవ్యం, ధనం తిరిగి దక్కించుకోగలుగుతాము అన్న ధైర్యాన్ని, స్ఫూర్తిని తిరిగి సంపాదించుకోగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. మిత్రుల ద్వారా శుభ సమాచారాన్ని అందుకోగలుగుతారు. వాళ్ళ సహాయ సహకారాలతో కొన్ని నూతన కార్యక్రమాలను ప్రారంభించగలుగుతారు. శిరోవేదన, కీళ్ల నొప్పులు, శారీరక బలహీనతలు తరచుగా ఇబ్బందికరమైన వాతావరణానికి, అనారోగ్యానికి కారణమవుతుంది. ఏదో ఒక పూట మందులు వేసుకునే విధంగా పరిస్థితులు ఉంటాయి. కొన్ని సందర్భాలలో విచిత్రమైనటువంటి కోరికలు పిల్లలు కోరటము, అవి మనం నెరవేర్చలేకపోవటము పెద్ద నిరాశగా పరిణమిస్తుంది. మనకి అంత శక్తి సామర్థ్యాలు లేవు, వాస్తవికంగా అవేమీ నిరూపితం కావు. మనకు అనుకున్నది ఒకటి, అవుతున్నది ఒకటి. మనం ఈ పరిస్థితుల్లో అనవసరమైనటువంటి రుణాలకు వెళ్ళి ఇల్లును కొనుగోలు చేయటము, ఈ రకమైనటువంటి విషయాలలో జాగ్రత్తలు తీసుకోకపోతే కుటుంబం అంతా కూడా ఇబ్బందులు పడుతుంది. రోడ్డు పాలయ్యే ప్రమాదం ఉందని మీరు ఎంతగా నచ్చజెప్పినప్పటికీ పిల్లల్లో మాత్రం మూర్ఖత్వము, మొండితనము, అక్కడికేదో మీరు ఏమీ చెయ్యట్లేదని మీ మీద వితండవాదానికి వచ్చే వాళ్ళు ఉంటారు. ఈ విషయాలలో మాత్రం ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోండి. సోకొకటిది సొమ్మొకటిది అన్నట్టు మీ సొమ్ముతో సోకు చేసుకోవటము అది మంచి పద్ధతి కాదు. మంచి అలవాట్లు ఉండి అందరూ నాలుగు చేతుల ద్వారా సహాయం చేస్తే ఖచ్చితంగా దిగి చేసుకోవచ్చు, మన పిల్లలే కదా. కానీ ఇక్కడ మాత్రం అలా ఉండదు. అప్పు తీసుకున్న తర్వాత ఎవరు కనిపించరు. ఇది గ్రహించి మెలగండి. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. చిన్న చిన్న ప్రమాదాలు సంభవించే అవకాశం ఉంది. తగు జాగ్రత్తలు పాటించండి. శిరోవేదన, కీళ్ల నొప్పులతో తరచుగా ఇబ్బందులు పడే ప్రమాదం ఉంది. అప్రమత్తంగా ఉండండి. వైద్య పరీక్షలు చేయించుకొని వైద్యుల ద్వారా సంప్రదించి మందులు తీసుకోగలిగితే అన్ని విధాలుగా మంచిది. మనకి టైం లేదు, మనం బిజీగా ఉన్నాము, మనకి మంచి డాక్టర్ దొరకట్లేదు, ఈ రకమైనటువంటి సాకులు చెప్పి సెల్ఫ్ మెడికేషన్ మాత్రం చేసుకోవద్దు.
ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అప్రమత్తంగా ఉండండి. మెడిసిన్స్ వేసుకునే ముందర ఎక్స్పైరీ డేట్ని కూడా పరిశీలించండి. ఏదో కనిపిస్తుంది కదా అని మాత్రం వేసుకోవద్దు. సంతాన సంబంధిత విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. వాళ్ళ ప్రవర్తనలో వస్తున్నటువంటి మార్పులను గ్రహించి పెద్దల ద్వారా మందలించగలిగితే మంచి పరిణామాలు ఏర్పడతాయి. ఈ వారం కుంభరాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు చంద్రగ్రహ స్తోత్రాన్ని పఠించండి. రాబోయే చంద్రగ్రహణం రోజున వీలైన వాళ్ళు బయటికి వెళ్ళొద్దు. ఈ గ్రహణ సమయంలో ఖచ్చితంగా దైవ చింతన కార్యక్రమాల్లో ఉండటం అనేది అన్ని విధాలుగా మంచిది. మనకి ఏమీ రావనుకుంటే గనక నవగ్రహ స్తోత్ర పారాయణ చెయ్యండి, గణపతి స్తోత్రాన్ని పఠించండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ యొక్క ఏదైతే పీడ ఉన్నదో అది మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మీరు సురక్షితంగా ఉండగలుగుతారు. గ్రహణ శాంతి పూర్వకంగా ఖచ్చితంగా ఏకాదశ రుద్రాభిషేకము, మహాపాశుపత హోమాన్ని వీలైనంత తొందరలో జరిపించుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది.